హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీగా బొండలు జొన్న పిండితో ఇలా చేసుకోండి. చాలా సూపర్ ఉంటాయండి టేస్ట్ అయితే. హెల్దీ కాబట్టి జొన్న పిండితోటి చేసుకోండి. ఎలా చేయాలన్నది వీడియోని అయితే కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇది మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్క అయినా లేకపోతే పిల్లలు రాగానే ఏదో స్నాక్ అడుగుతారు కదా, ఇలా చేసి పెట్టండి. చాలా రుచిగా ఉంటాయి, హెల్త్ పరంగా చాలా మంచివి కాబట్టి తప్పక ఇలా ఒకసారి చేసుకోండి. ఇది దీని ప్లేస్లో మీరు జొన్న పిండి లేకపోతే బియ్య పిండితోటి చేయొచ్చండి. ఎలా చేసుకున్నా సూపర్ ఉంటాయి. జొన్న పిండితోటి అయితే హెల్దీ కాబట్టి ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి చేసుకోండి, అర్థమవుతుంది. అప్పుడే మీరు ఊకి ఇలాగే చేసుకుంటారు బొండలు చేసినప్పుడల్లా, అంత సూపర్ ఉంటాయండి. ఇంట్లో వాళ్ళందరూ దీనికి ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ఒక కప్పు జొన్నపిండి తీసుకోవాలి. అట్లనే 2 స్పూన్ల దాకా సూజీ రవ్వ తీసుకోవాలి, ఉప్మా రవ్వ. అట్లనే 2 స్పూన్ల దాకా గోధుమ పిండి తీసుకోండి. అట్లనే ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు తీసుకోండి. పెరుగు పుల్లడిది అయినా తీయగున్నా పర్లేదు, ఫ్రెష్ పెరుగు అయినా. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి, ఒక్క స్పూన్ దాకా వేసిన నేనైతే. ఇప్పుడు అంత ఒక్కసారి దాన్ని పిండి అంతా కలుపుకోండి. మనం వేసినవన్నీ మంచిగా కలిసేటట్టు చేత కలుపుకుంటే మంచిగా కలుస్తాయండి. చేత పిండి అంతా రప్పు చేత్తు బాగా కలుపుకోవాలి. అప్పుడే మనం వేసిన రవ్వ, పిండి, పెరుగు అంతా పిండికి పడుతుంది. చూడండి, అట్లా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం వాటర్ వేసి కొన్ని కొన్ని వేసుకుంటా పిండి అంతా తడుపుకోవాలి. ఒకేసారి వేసుకోకండి, మనకు ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ పడతాయి. కాకపోతే చూసుకుంటా వేసుకొని కలుపుకోండి. చూడండి, మనం వాటరు ఆయన్ని పోసేసుకుందాము. ముప్పావు కప్పు నుంచి కప్పు దాకా వేసుకోండి. ఇప్పుడు పిండి అంతా అట్లా కలుపుకోవాలి. మనం అప్పటికప్పుడు చేసుడు కాబట్టి పిండిని మంచిగా కలుపుకుంటేనే మనకు బోండాలు అన్నవి పొంగుతూ చాలా బాగా వస్తాయండి. చూడండి, నేను ఎట్లా కలుపుతున్నా అట్లా కలపండి. పిండి కొంచెం పర్మెంటేషన్ అయినట్టు అవుతుంది. ఇప్పుడు కలుపుకున్నాక దాన్ని ఒక్క 10 నిమిషాలు పక్కకు ఉంచుకుందాం. ఎందుకంటే రవ్వ వేసినాం కదా, నానాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి.
చూడండి, పిండి అయితే మనకు ఆ కంటెస్ట్లో ఉండాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక ఉల్లిగడ్డని చిన్న కట్ చేసేసుకోండి. అట్లనే కొంచెం కొత్తిమీర ఆకుతో చిన్న కట్ చేసేసుకోవాలి. అట్లనే కొత్తిమీర ఆకుతాం, కరివేపాకు సుతం చిన్న కట్ చేసేసుకోవాలి. వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోండి. నేను పచ్చిమిర్చి వేయలేదు, పచ్చిమిర్చి మతికి లేదు, లాస్ట్లో ఎత్తా చూడండి. అట్లనే ఒక స్పూన్ దాకా జీలకర్ర, కొంచెం ఒక చిటికెడంతా వంట సోడా అవి వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేత కలపండి, ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకోండి. పిండి అన్నది మంచిగా సెట్ అవుతుంది. చూడండి, అట్లా కలపాలి పిండిని. ఏళ్ళతోటి బాగా కొంచెం బీట్ చేసినట్టు కలిపితే పిండి అన్నది మంచిగా ఉంటుంది. మనం పులియబెట్టిన పిండి వారం వస్తుంది. చూడండి, అట్లా కలుపుకోవాలి. చూడండి, మనకు బోండాలు అన్నది చక్కగా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక 2-3 పచ్చిమిర్చిని చిన్న కట్ చేసుకున్నా, అవి సుతం వేసుకుందాము. ఈ పచ్చిమిర్చిని మీరు అక్కడ ఉల్లిపాయ కొత్తిమీర వేసినప్పుడే వేసుకోండి. ఇప్పుడు వేసినా ఏం కాదు, కానీ నేనైతే పక్కకే ఉన్నాయి కానీ వేయలే, మతికిలేదు. ఇప్పుడు వేసుకున్నా. ఇప్పుడు డ్రీపాయికి ఆయిల్ పెట్టేసుకొని మనం కంచుట్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకోండి. మనకు అవి పొంగుతూ కొంచెం లావైతాయి కాబట్టి కొంచెం ప్లేస్ ఉంచి వేసుకోండి. చూడండి, మనకు పొంగి అవే పైకి వచ్చేసినాయి. వీటిని రెండో వైపు సుతం వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. జొన్న పిండితో చేసిండ్రంటే నమ్మన నమ్మరు, అంత సూపర్ ఉంటాయి. ఏ మైదా పిండి గోధుమ పిండితోట చేసిండ్రంటారు, అంత సూపర్ ఉంటాయండి. మనకు పైన కొంచెం క్రంచీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఆయిల్ సుతం అస్సలు పీల్చుకోవండి, మనకు కొద్దిగా ఆయిల్ పీల్చుకోవు. ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఇట్లా అనిపిస్తే ఒకటి చేసుకొని మనం ప్లేట్లకు తీసుకోండి. ఇప్పుడు రెండో వాయిస్తాం ఎత్తున్న చూడండి. మనకు ఆయిల్ అయితే ఫుల్ వేడి కావాలి, అప్పుడే వేసుకోండి. ఆయిల్ కాకముందు ఎత్తే పొంగయి. చూడండి, మనకు దిక్కు ఎత్తంటే దిక్కు పొంగుతున్నాయి ఫస్ట్ వేసినాయి. అట్లా పొంగాలి, అప్పుడే ఆయిల్ వేడి ఉంటేనే అట్లా పొంగుతాయి.
ఇప్పుడు వీటిని రెండో వైపు సుతం తిప్పుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి అంతే. చాలా సూపర్ ఉంటాయండి టేస్ట్ అయితే. అప్పటికప్పుడు ఒక 10 నిమిషాలలో చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చు. ఎప్పుడు తినబుద్ధి అయినా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ అయితే చాలా రుచిగా ఉంటుంది. మనకు హెల్త్ పరంగా సుధా చాలా మంచిది. షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్లు వాళ్ళు సుతం హ్యాపీగా తినేయచ్చు. షుగర్ పేషెంట్లకు అయితే సూపర్ అండి. ఎందుకంటే మైదా అవి ఇవి కొద్దిగా మంచిది కాదు కదా వాళ్ళకు. ఇట్లా జొన్న పిండితోటి అయితే హెల్త్ పరంగా కాబట్టి వాళ్ళకు సుతం పెట్టేయచ్చు. ఇవి అంత బాగుంటాయి. చూడండి, మిగతా ఇస్తాం. అట్లాగే మనం ఆ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అంతే అండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు సుతం నచ్చుతాయి బాగా, అంత బాగుంటాయి. మనకు జొన్న పిండి ఆరోగ్యానికి మంచిది కాబట్టి తప్పక ఇలా చేసి మీ పిల్లలకు, ఇంట్లో వాళ్ళకు పెట్టండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు చేసుకొని ఎలా కుదిరింది మీకు అన్నది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి, లోపట గుల్లగా ఉంటుంది, అసలే పిండి పిండి ఉండదండి. చాలా బాగుంటుంది. పిండి పిండి అస్సలు ఉండదు, గుల్లగా చాలా రుచిగా ఉంటుంది. మనకి ఇదైతే పైన కొంచెం క్రంచీగా, లోపట గుల్లగా, తిన్న కొద్దీ ఇంకా తినబుద్ధి అవుతుంది. పిల్లలకు పెడితే ప్లేట్లు.